అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఆయుధ పూజా విధానం, ఉద్వాస మంత్రం, పీఠం ఏ సమయంలో కదపాలి, కలశం ఏ సమయంలో తీయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఆయుధ పూజా విధానం. ఆయుధ పూజా విధానం: మహర్నవమి నాడు ఆయుధ పూజ చేసుకోవాలి. విద్యార్థులకు పుస్తకాలే ఆయుధాలు కాబట్టి చదువుకు సంబంధించిన వాటికి పూజలు చేసుకోవాలి. రైతులు వ్యవసాయానికి ఉపయోగించే పరికరాలకు పూజలు చేసుకోవాలి. ఉద్వాసన మంత్రం: సహస్ర పరమాదేవి శతమూల శతంకురా సర్వాంగం హరతు మీ పాపం దుర్వాదు స్వప్ననాశిని జయదేవి నమస్తుభ్యం జయభక్త వరప్రదే జయశంకరావాయంగి మంగళ సర్వమంగళే శ్రీ దుర్గాదేవ్య నమః. యథాస్థానం ఉదాస్వయామి. పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ అని జపించాలి. పీఠం కదపడం. ఉద్వాస మంత్రం చదివిన తరువాత పీఠం సాయంత్రం 6 గంటల లోపు తూర్పు వైపు కొద్దిగా కదపండి. పూజకు వాడిన పువ్వులు ఎవరూ తిరగని చోట పచ్చని మొక్కలపైన వేయండి. పూజ గదిని చీపురుతో కాకుండా పొడిగుడ్డతో శుభ్రం చేసి తరువాత తడిగుడ్డతో శుభ్రం చేసుకోవాలి. రేపటి పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. కలశం తీయడం. పూజలో పెట్టిన కలశంను ఉదయం 12 గంటల లోపు లేదా సాయంత్రం 6 గంటల లోపు తీసుకొని నీళ్లను పచ్చని మొక్కలకు లేదా ఇల్లంతా వేపాకు లేదా మామిడాకులతో ఇల్లంతా జల్లుకోండి. ఇల్లంతా పాజిటివ్తో నిండిపోతుంది. అందరూ కలిసి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి.